నాది కూకట్పల్లి ఇల్లు అయితే రవిప్రకాషే నాకు కూకట్పల్లి మురళి అని పేరు. నాది పంజాగుట్ట నుండి సంగారెడ్డి వరకు అప్పట్లో సిటీ కేబుల్లో తిరుగుతూ ఆ వార్తలు కవర్ చేయడం. Number two. Number three, city cable తర్వాత మరో టీవీ నైన్ అప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా స్టార్ట్ అయింది. రెండు వేల నాలుగులో టీవీ నైన్ స్టార్ట్ అయితే సెకండ్ బ్యాచ్ నేను. అప్పటికే రవిప్రకాష్ గారితో నాకున్న సంబంధం, అనుబంధంతో ఆయన స్ట్రింగర్గా ఎంతకాలం ఉంటావు అంటే ఒక ఆరు నెలలు టీవీ నైన్లో స్ట్రింగర్గా పనిచేశాను. తర్వాత టీవీ నైన్లోనే క్రైమ్ రిపోర్టర్గా చేశాను. ఇంకా నా గురించి ఒక్కసారి వెనక్కి వెళ్తే సిటీ కేబుల్లో ఎక్కువగా నేను క్రైమ్ రిపోర్టర్ని ఉండేవాడిని, మిగతావి చూసేవాడిని కాదు. సిటీ కేబుల్లో క్రైమ్ రిపోర్టర్ ఉండడానికి మెయిన్ పంజాగుట్ట ఈ ప్రాంతం అంతా క్రైమ్ జరగడం, సంగారెడ్డి జరగడం, అప్పుడు మావోయిస్టు అంటే నక్సల్స్ మూవ్మెంట్ చాలా పీక్ స్టేజ్ ఉండడం, నక్సల్స్లో గ్రామాల్లో ఉన్న కొంతమంది మీలాంటి స్నేహితుల ద్వారా నాకు ఇన్ఫర్మేషన్ రావడం, ఇటు పోలీసుల వైపు నుంచి ఇన్ఫర్మేషన్ రావడంతో ఎక్కువ బ్రేకింగ్ న్యూస్లు అన్నీ కూడా నా ఇప్పుడు మేము పనిచేస్తున్న ఛానల్లో పడేవి. దాంతో రవిప్రకాష్ గారు నాకు నువ్వు క్రైమ్ రిపోర్టర్గా ఉండు అంటే నన్ను క్రైమ్ రిపోర్టర్గా ముద్ర వేశాడు. ఆయన పది సంవత్సరాలు పనిచేయించారు. అదే కంటిన్యూషన్లో టీవీ నైన్లో కూడా నేను క్రైమ్ రిపోర్టర్నే చేశాను. రెండు వేల పన్నెండు వరకు నేను టీవీ నైన్లోనే సీనియర్ క్రైమ్ రిపోర్టర్. అయితే ఎలక్ట్రానిక్ మీడియా తర్వాత తర్వాత కొంతకాలం హెచ్ఎం టీవీ, ఏపీ ట్వంటీ ఫోర్, అదేవిధంగా సిక్స్ టీవీ, ఈ మూడు ఛానల్ చేసి ప్రజెంట్ రెండు వేల పదిహేడు నుండి ఈ రోజు వరకు కాదు ఇంకపై కూడా ఐ డ్రీమ్లో నేను స్పెషల్ కరస్పాండెంట్ ప్లస్ ఇంటర్వ్యూయర్గా ఉన్నాను. ఇది నా జర్నీ.